హలో అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Please video అంతా ఫుల్గా చూడండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా చెవులు కుట్టించేసాం కదా పాపకి, దాని తర్వాత వీడియో అనమాట ఇదంతా. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి వరహాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ముందు అక్కడ దర్శనం చేసుకోవాలి కదా అని చెప్పి ముందు ఆయన అయితే దర్శనం చేసుకున్నాము. మా దర్శనం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీకి అండి. అప్పుడు వేసారనమాట టోకెన్ మాకు. సో ఈలోగా మేము ఈ పనులన్నీ చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే మేము దేనికి కూర్చున్నాం తెలుసా? నేనేమో కోనేట్లో స్నానం చేసి వచ్చానమాట. అప్పుడు సాయంత్రము five thirty five five thirty అయ్యిందనమాట. కార్తీక మాసం కదా, ఆ మధ్యలో స్నానం చేస్తే మంచిదని చెప్పి నేను యాక్చువల్గా మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం మేము. కాకపోతే నైట్ ట్రైన్లో అక్కడ ఉండి మాకు ఇంకా స్నానం ఆ కోనేట్లో స్నానం చేసి వచ్చి మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేయకూడదు కదా అని చెప్పి మళ్ళీ ఇంకా మేము ఏం చేస్తామంటే ఇంకా రూమ్కి వెళ్ళిపోయి డైరెక్ట్గా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఈ పనులన్నీ చూసుకుంటున్నాము. సరే వరహాల స్వామి టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది కదా, ఇంకా టైం ఉంది కదా అని కోనేట్లో జస్ట్ వాటర్ ఇలాగా తడుపుకుందాం జల్లుకుందాం అని చెప్పి వెళ్తే నేనేమో అనుకోకుండా స్నానం కూడా చేసేస్తాను. భలే అనిపించింది అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తిరుమలలో కోనేటి స్నానం చేయాలని చెప్పి, అది కూడా అయిపోయింది ఈసారి, అనుకోకుండా అయ్యింది. మళ్ళీ మీరు అనుకోవచ్చు వీడియో కోసం అని చెప్పి, అక్కడ వీడియో కోసం కాదండి. యాక్చువల్గా మా బ్రదర్ అక్కడ లేని కూడా లేడనమాట, తను ఎక్కడో ఉన్నాడు. మేము జస్ట్ అలాగ ఇంకా అనుకోకుండా నేనే నేను ఒక్కదాన్ని ఇంకా స్నానం చేసి వచ్చాను. మార్నింగ్ మా చిన్నత్తయ్యను జోష్ణ వాళ్ళ మమ్మీ కూడా చేశారనమాట. ఇక్కడికి వచ్చేస్తే స్వామివారి మాడవీధిలో చూడండి ఊరేగింపు అయ్యిద్ది కదా, అది జరుగుతుందనమాట. సర్లే మాకు ఇంకా టైం ఉంది కదా అని చెప్పి మేమంతా చూస్తున్నాం అనమాట. ఇక్కడ అందరూ చాలామంది జనాలు అయితే ఉన్నారు ఆ ఊరేగింపు చూడడానికి. మీరు ఎప్పుడైనా ఇలా మాడవీధిలో ఉండి ఊరేగింపు చూసారా లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఇది సెకండ్ టైం అలా చూసినట్టున్నాము, కాకపోతే ఇది ఇప్పుడైతే ఫుల్ ప్లెజర్గా చూసామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫస్ట్ అయితే గజరాజులు అయితే వస్తున్నాయండి. చూడండి భలే ఉన్నాయి కదా, హైట్గా పెద్ద పెద్ద గజరాజులు అనమాట. ఇంకా స్వామివారు కూడా వస్తున్నారు. ఏదైనా కానీ తిరుమలలో ఉంటే ఆ ఫీలింగే వేరండి, భలే ఉంటుంది అనమాట ప్రశాంతంగా.
సేవాలే కావాలి.
చూసారు కదా, మేమైతే ఫుల్ హ్యాపీ అండి. మీకు ఎలాగ అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే కోనేటి స్నానం తర్వాత ఇది చూడడం, స్వామివారిని ఇలా ఉత్సవం చూడడం, అలాగా ఊరేగింపు చూడడం నాకు భలేగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇంకా మేమైతే పోలీసులు ఏం చేశారంటే మమ్మల్ని అందరినీ, ఆ జనాలందరినీ మామూలుగా వెనక్కి పంపించారనమాట. గేట్లు అవన్నీ వేసేశారు. నేను వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీసేసి అయిపోతుండగా ఇంక గేట్లు ఓపెన్ చేశారనమాట. ఇంకా ఓపెన్ చేసేస్తే చూడండి, ఇదేంటి ఏమంటారు, ఆ తాడు లాగుతున్నారు కదా స్వామివారి రథాన్ని, సంథింగ్ ఏమంటారో నాకు అంత ఐడియా లేదు, ఏమనుకోకండి. ఆ తాడుని ఇటుపక్క అటుపక్క లాగుతుంటే కరెక్ట్గా నేను అక్కడే ఉన్నానమాట. నేను కూడా ఒక ఫిఫ్టీ సెకండ్స్ అలాగా లాగాను. అప్పుడే ఇంకా కొంచెం సేపు లాగుతుంటే ఇంకా వదిలేయమన్నారు లేడీస్ అందరూ, ఇంకా అక్కడ వదిలేసాం అనమాట. నాకు భలే అనిపించింది అనుకోకుండా కోనేటి స్నానము ఇంకా ఇది బాగా సూపర్ అంటే సూపర్ అనిపించింది అనమాట. అనుకోకుండా ఒకసారి అలాగే అయిపోతాయి కదా పనులన్నీ మనకి. అను ఏమని చూడండి, మనం అనుకోని వెళ్తే అవి సక్రమంగా జరగవు. ఏదైనా అనుకోకుండా వెళ్తేనే ఇలాంటి పనులు బాగా అవుతాయన్నమాట. నాకైతే ఫుల్ చలేస్తుంది, ఒళ్ళంతా తడిసి I mean తడిసిపోయాను కదా. ఇంకా ఇదేమైందంటే మేము ఇంకా గబగబా అక్కడ ఏమంటారు ఊరేగింపుకి చాలా టైం అక్కడ పెట్టేసాం కదా, I mean చూడడానికి. ఇంకా మాకు వచ్చి రెడీ అయ్యి ఫోటోలు దిగడానికి ఇంకా టైం లేదు. ఇంకా గబగబా నేనైతే ఇంకా కోనేటిలో స్నానం చేశాను కదా, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు నేను మళ్ళీ, ఎందుకంటే కోనేటి స్నానం చేసి ఫ్రెష్ అవ్వకూడదు మళ్ళీ. ఇంకా అలాగే రెడీ అయిపోయి ఇంకా ఏమంటారు దర్శనంకి వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ వచ్చేసి ట్వెల్వ్ అయిందనమాట. రూమ్కి వచ్చేసినప్పటికి ట్వెల్వ్కి నేను జస్ట్ అలాగా మీకు చూపించడానికి అలాగా పిక్స్ చిన్న వీడియో క్లిప్ తీసానమాట. ఇంక ఇది రూమ్ ఇంకా చెక్అవుట్ చేసేస్తాము మార్నింగ్ ఇది. ఇంకా మార్నింగ్ మేము ఇంకా తిరుమల నుంచి కిందకి దిగిపోతున్నాము. అయ్యవారు మళ్ళీ మాకు దర్శనంకి దర్శన భాగ్యం మళ్ళీ త్వరలోనే ఇవ్వాలని మళ్ళీ దండం పెట్టుకొని ఇంకా కింద దిగిపోయామన్నమాట. ఎక్కడెక్కడికి వెళ్తున్నామంటే గోల్డెన్ టెంపుల్కి అను, తర్వాత వచ్చేసి ఇంకా అరుణాచలం వెళ్తున్నామండి. గోల్డెన్ టెంపుల్లో అస్సలకి ఎక్కడ వీడియో తీయనివ్వలేదు, ఎందుకంటే ముందుగుంటా అది రోడ్డు మీద మనకేంటంటే కార్లు కానీ బస్సులు కానీ తర్వాత మనం వేసుకున్న వెహికల్స్ కానీ ఎక్కడ అక్కడే ఆగిపోతాయి కదా. ఇంకా అక్కడ నేను రోడ్డు మీద ఏం తీస్తానని చెప్పి నేను ఇంకా వీడియో తీయలేదు. ఇదైతే ప్రజెంట్ అయితే ఈ వీడియో అంతా ఇంకా తిరుమల దిగుతుండగానే తీస్తున్నాం అనమాట. ఇంకా మేమందరం ఏం చేసామంటే ఇంకా ఈ వెహికల్ మాట్లాడుకొని ఇంక అందరూ, ఎందుకంటే కార్లు కావాలంటే మళ్ళీ రెండు అందరం ఒక దగ్గరే ఉన్నట్టు ఉంటుందని చెప్పి ఇంకెప్పుడు మేము వచ్చిన బస్సు ఇలాంటి బస్సెస్ కానీ తర్వాత అయ్యి ఓన్ ఇలాగ ఓన్గా మాట్లాడుకుంటాం అనమాట. అక్కడ మాట్లాడుకుంటే అందరం ఒక దగ్గరే ఉన్నట్టు ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ అనమాట. దిగుతుంటే మా గీతుకి దీరుకి తర్వాత నీలిమకు కూడా వామిటింగ్స్ అయిపోయాయి, ముగ్గురికి వామిటింగ్స్ అయిపోయినాయి. ఇంకా అలా ఆగి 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 వెళ్ళాల్సి వచ్చింది. భలే అనిపించింది. క్లైమేట్ కూడా చాలా బాగుందండి. యాక్చువల్గా తిరుమలలో మేము తిరుమలకి స్టార్ట్ అయినప్పుడు మేమైతే ఫుల్ టెన్షన్ పడిపోయాము.
ఏంటి దేవుడా ఇలా వర్షాలు ఏమవుతుంది ఏంటని చెప్పి. ఒక్క చుక్క ఒక్క చుక్క కూడా వర్షం లేదండి, నమ్మరు మీరు అసలుకి. చలి కూడా అంత నార్మల్గా అనిపించింది, ఫుల్ చలిగా కూడా లేదనమాట. మేమైతే జట్కీలు అవన్నీ స్వెటర్లు అవన్నీ తీసుకొచ్చాం, కానీ ఫుల్ రివర్స్ అనమాట. మనకి నచ్చినట్టుగా మనకు అనుకూలంగా ఇంకా దేవుడు ఇంకా తిరుమల వెంకటేశ్వర స్వామి మాకంతా అనుకూలంగా పనులన్నీ అయిపోయినట్టు చేశారు. మీ అందరి గురించి కూడా దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి మీరు అందరూ ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ లైక్ ఇస్తేనే కదా నాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. తర్వాత మన వీడియో అనేది వేరే వాళ్ళ వరకు రీచ్ అవుతుంది. తర్వాత వచ్చేసి నా బెల్ బట్ అక్కడ ఉంటుంది కదా బెల్ నోటిఫికేషన్ది, ఆ బటన్ క్లిక్ చేస్తే కనుక నా వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. అందుకని మళ్ళీ మళ్ళీ ఇంకా కిందకైతే దిగిపోయాము. ఇంకా టిఫిన్స్ ఫస్ట్ అయితే చేసేస్తున్నాం, మళ్ళీ ఏ టైం అవుతుందో తెలియదు కదా.
పూరి కూర బాగాలేదా? పూరి వద్దురా.
మనకు అసలు ప్రెస్టేజ్ వచ్చిందా అలా ఉండకూడదు ఇంకా.
ఏ ఏమైంది? ఏమి ఇద్దరు
చెప్పాము పెట్టి కదా, అలా పెట్టి పూరి
పూరి కర్రీ సరిగ్గా బాగాలేదంట, దానికి వచ్చిన తిప్పలు అనమాట మాకు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఐటెం చెప్పుకుంటున్నారు. పెసరట్టు ఏదో సమ్ అట్లో ఏ చెప్పుకున్నారు. నేనైతే తిరుపతికి వెళ్ళినప్పుడల్లా ఊతప్పమేనండి, ఎందుకో తెలీదు. తిరుపతిలో నేను కన్ఫామ్గా టిఫిన్ కనుక కిందకి వచ్చి ఆగితే, పైన కాదు కిందకి వచ్చేసిన తర్వాత తిరుమల నుంచి కొండ కిందకి వచ్చేస్తే కన్ఫామ్గా ఇలాగ మేమైతే గోల్డెన్ టెంపుల్కి అరుణాచలంకి తర్వాత అండి. ఫస్ట్ అయితే కాణిపాకమను, తర్వాత వచ్చేసి అర్ధగిరి ఉంటుంది కదా అక్కడికి వెళ్తామన్నమాట. ఈ రెండింటికి వెళ్ళినప్పుడు ఇంకా మధ్యలో కిందకి వచ్చేస్తాం కదా, మేమైతే అప్పుడు కన్ఫామ్గా టిఫిన్ కాగుతాము. నేనైతే ఇప్పుడు ఎన్నిసార్లు ట్రిప్కి వచ్చినా సరే ఈ తిరుమల ట్రిప్కి నేను అన్నిసార్లు ఊతప్పమే తిన్నాను. ఊతప్పం కూడా ఏంటో అది చెప్తానమాట, కారం వేయండి అదేయండి ఇదేయండి అని చెప్తా. ఎందుకంటే తిరుపతిలో వాళ్ళ కారం బాగుంటుంది, నాకు బాగా ఇష్టం అనమాట. తిరు ఊతప్పం కూడా బాగా చేస్తారు ఇక్కడ. ఇది హోటల్ నేమ్ ఏమో తెలియదు కానీ ఊతప్పం అయితే బాగుంది, టిఫిన్స్ కూడా పర్వాలేదు బాగానే ఉన్నాయన్నమాట. నేనైతే ఇంకా ఎనీ టైం చెప్తున్నాను కదా ఊతప్పమే టేస్ట్ చేస్తాను. ఇంకా మా వాళ్ళు పూరి కూడా తీసుకున్నారు, బాగానే ఉన్నాయి టిఫిన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఊతప్పం అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అబ్బా, ఇంకా చెప్పుకోవసరం లేదు. ఇంకా దానికి మనం వెళ్ళి పక్క నుంచి వేపించుకొని తర్వాత ఉల్లిపాయలు ఎక్కువేయండి, అదే వేయండి, ఇదే వేయండి, కారం వేయండి, చట్నీ ఇవ్వండి అని చెప్పి ఇంకా వాళ్ళ బుర్ర తినేసి ఇంకా నాకు నచ్చినట్టుగా వేయించుకున్నాను అనమాట. వాళ్ళు అన్నారు మీరు ఆంధ్రానా మేడం అని చెప్పి అడుగుతున్నారు, ఎందుకంటే మా వాయిస్ ఆల్మోస్ట్ గుర్తుపట్టేస్తారనమాట అందరూ. తర్వాత వచ్చేసి చట్నీ ఇచ్చారండి. అసలుకి పచ్చిమిర్చి తర్వాత టమాటో కారం ఇచ్చారు. అసలు సూపర్ అనమాట, చాలా బాగుంది. ఇక్కడ మనమైతే టేస్ట్ చేసేస్తున్నాం ఫస్ట్. ఇక్కడ మన ఊతప్పం ప్రభావం అందరి మీద పడిపోయిందనమాట. నేను ఒక్కసారి ఇంకా ఊతప్పం చెప్పుకొని తింటుంటే ఇంక అందరూ వచ్చేసి నాకు ఊతప్పం, నాకు ఊతప్పం, నాకు ఊతప్పం అనుకుని వేస్తే లాస్ట్ ఊతప్పంకి వేసిన బిల్లు ఒక ఊతప్పంకి నైంటీ రూపీస్ అనమాట. చాలా ఎక్కువ వేసాడు అనిపించింది. ఇంకా లాస్ట్లో మన ఫేవరెట్ టీ ఇంకెంత కారంగా ఊతప్పం తినేసి ఒక పూరి తిన్నానండి. తర్వాత ఇంకా ఇంత టిఫిన్ మంచి టిఫిన్ చేసేసిన తర్వాత ఒక టీ పడిపోతే ఎలా చెప్పండి, అబ్బబ్బబ్బా. ఆ టీ తాగుతుంటే ఆ గిన్నెకి ఆ బౌల్కి ఆ గ్లాస్కి నేనైతే ఫిదా అసలు అనమాట. ఇంకా స్ట్రాంగ్గా టీ అయితే ఇచ్చారు. టీ కూడా చాలా బాగుంది. పైన చూడండి స్టార్టింగ్లో తిరుమల స్టార్టింగ్లో తాగాం కదా అలాగుందనమాట. ఇంకా గోల్డెన్ టెంపుల్ వీడియో ఎక్కడ తీయలేదు. దాని తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. అరుణాచలం వెళ్ళడం అదంతా చాలా బాగుంటుంది ఆ వీడియోలో కూడా. ఇంక ఇది ఇచ్చేసి గోల్డెన్ టెంపుల్లో ఇచ్చారనమాట. ఇక్కడ ఇది నేను ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీశానండి. అభిషేకం కూడా చేశారు. ఇక్కడ స్వర్ణ అమ్మవారు ఉంటారు కదా, బంగారపు గోల్డ్తో చేసిన అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారి మీద మనకు అభిషే అమ్మవారితో అమ్మవారి మీద మనకి నీళ్ళ అభిషేకం చేయించారు. జెంట్స్ అయితే షర్ట్స్ అన్నీ తీసేసారు, షర్ట్స్ తీసేసారనమాట. లేడీస్ ఇంకా భార్యాభర్తలు ఉంటారు కదా, వాళ్ళతో అభిషేకం చేయించారు. దర్శనం సూపర్గా అయ్యింది. ప్లీజ్ మీ మీలో ఎవరికైనా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా చాలా ఉపయోగపడిద్ది, దానికోసం చెప్తున్నాను. ఇంకా చూసారా ప్యాకెట్ కవర్తో మనకి ఇది ఇంకా ప్రసాదం ఏం కాదు, మనకి ఇంకా టోకే మేము ఏం చేస్తామంటే హండ్రెడ్ రూపీస్ తర్వాత వన్ ఫిఫ్టీ రూపీస్తో ఇంకా టైం అయిపోద్దని ఇంకా ఆ టికెట్ తీసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట గబగబా. ఇక్కడికి వచ్చేస్తే లాస్ట్లో మేము మనం ఇంకా టికెట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇలాగా టికెట్స్ తీసుకున్న ఉచిత దర్శనం వాళ్ళకి కాదు, టికెట్స్ తీసుకున్న వాళ్ళకి ఇలాగ చేయించారనమాట. అమ్మవారి మీద నీళ్ళతో అభిషేకం చేయించారు. తర్వాత అవే నీళ్ళు మనకి ప్రసాదం కింద I mean ఇంట్లో జల్లుకోవడానికి అలాగా ఇంకా చిన్న చిన్న బాటిల్, తర్వాత తాడు ఒకటి చేతికి కట్టుకోవడానికి ఒక ఫోటో అనమాట. ఇది మనం ఫోటో ఫ్రేమ్గా కూడా కట్టించుకోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే చాలా థిక్గా ఉంది, మీకు తెలిసే ఉంటాయి. అటు సైడ్ ఫొటోస్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇదైతే ఇంకా ఇంటికి వచ్చేసినాక మీకు చూపిస్తున్నా, ఎందుకంటే గోల్డెన్ టెంపుల్లో ఎక్కడా వీడియో తీయడం అవ్వలేదు. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కోనేటి స్నానం దగ్గర మా వారు నేను దిగిన ఫోటో. ఇది రూమ్లో దర్శనంకి వెళ్ళినప్పుడు ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఓకేనా, అరుణాచలం వీడియోతో కలుస్తాను, ఉంటాను, బాయ్.